చేతిలోకి వచ్చింది మనం సృష్టించినామంటే చాలు, మన జన్మ ధన్యమైనట్టే. అంత అద్భుతమైనటువంటి అవకాశం నిజంగా వికారాబాద్ లో పుట్టిన వికారాబాద్ కోడలైనందుకే నాకు దొరికింది అనిపిస్తుంది. ఎక్కడున్నా చదివేదాన్ని కాదేమో నేను. ఒక అవకాశం రామకృష్ణ పంతులు కానీ అందరి వల్ల, ఇక్కడ ఉన్నటువంటి నా స్నేహితుల వల్ల వచ్చి ఈ రోజు ఇంత నిర్భయంగా, నేను నిజంగా మైక్ పట్టుకున్నప్పుడు వణికేదాన్ని నేను. ఆ స్టేజ్ నుంచి ఈ స్టేజ్ కు నిజంగా చెప్పినామంటే గీతావాహిని అవకాశాల ద్వారానే ఒకరికొకరు మంచి మంచిగా ఎదుగుతున్నాం. ఇప్పుడు మాధురి పాడుతుందన్నా, మాధురి రాస్తుందన్నా, ఒక్కొక్కరు ఒక్కొక్క టాలెంట్ ని బయట పెట్టగలుగుతున్నాం అంటే మాకు ఈ స్టేజ్ దొరికింది. ఒక స్త్రీగా ఉండి ఏదైనా సాధించవచ్చు. మీరందరూ కూడా ఈరోజు శ్రీదేవి భగవద్గీత గురించి కొంచెం చెప్పవే అంటే నాకు ఏ ఏ సబ్జెక్ట్ తీసుకోవాలన్నా కూడా అర్థమవుతలేదు. కాబట్టి కన్యాలాల్ బాబు వాళ్ళందరూ కూడా ఈరోజు దృఢ సంకల్పం తీసుకోండి. మీరు ఎంత మంది అయినా, పది పదిహేను మంది అయినా మేము ఖచ్చితంగా వచ్చి మీకు టైం తీసుకొని నలభై ఒక్క రోజుల్లో కంప్లీట్ చేస్తాం. మీరు ఏం టెన్షన్ పడకండి, నలభై ఒక్క రోజుల్లో కంప్లీట్ చేస్తాం. లాస్ట్ ఇయర్ గంగారంలో కానీ మళ్ళీ ఇంకా శివరామ్ నగర్ కాలనీలో నలభై ఒక్క రోజుల్లో కంప్లీట్ చేసినాం. కాబట్టి మీరు టైం రోజు ఫార్టీ మినిట్స్ అండి. మనం రోజు ఎంతో పని చేస్తాం. ఎవరి కోసం కష్టపడతాం? భర్త పిల్లల కోసం. కానీ చింతన చేసిన సమయం మాత్రమే మనం కేటాయించుకుంటాం. మిగిలిన సమయం అంతా మన పిల్లల కోసం, సంసారం కోసమే. మరి మన కోసం మనం ఒక గంట కేటాయించుకోకపోతే మన జీవిత పరమార్థం ఏముంది? కాబట్టి విద్య విజ్ఞానం అన్నాడు ఈరోజు. ఆధ్యాత్మ విద్య కన్నా గొప్ప విద్య ఏది లేదన్నాడు. ఈ విద్య ఎప్పుడైతే నేర్చుకుంటారో అల్టిమేట్ విద్య. ఏ విద్య నేర్చుకున్నా ఎక్కడి వరకు ఉంటుంది? ఒక డాక్టర్ అవుతాడు, ఎంబీబీఎస్ అవుతే, ఒక కలెక్టర్ అవుతాడు. కానీ ఈ విద్య నేర్చుకుంటే ఇంకా జీవితంలో ఇంకో నేర్చుకోవాల్సినటువంటి విద్య లేదా నేను కాదు, కృష్ణుడు ఇందాకనే చెప్పిండు ఆధ్యాత్మ విద్య విజ్ఞానం. కాబట్టి అందరూ కూడా ఆధ్యాత్మిక జ్ఞానం లోపల మునిగి తేలాలి, ప్రతిరోజు చేయాలి. ఒక్కరోజు సాధన చేస్తే సరిపోయేది కాదు. కాబట్టి అందరికి కూడా భగవద్గీత గురించి నేను ఇంకా చాలా చెప్పొచ్చు, కానీ చాలా సమయం తీసుకున్నా అనుకుంటున్నా. కాబట్టి.
కాబట్టి రెగ్యులర్ గా ఫిజికల్ గా క్లాసెస్ అంటే వాళ్ళకి కష్టం అవుతుంది కాబట్టి ఆన్లైన్ క్లాసెస్ ఈ శ్రావణ మాసంలో ప్రారంభించడం జరుగుతుంది. ఎంప్లాయీస్, టీచర్స్ తో పాటు హౌస్ వైఫ్స్, మహిళలు కూడా ఫిజికల్ క్లాసెస్ మేము పెట్టిన రాని వారు కూడా దాంట్లో జాయిన్ అవ్వే జాయిన్ అవ్వచ్చు. ప్లస్ స్టూడెంట్స్ కూడా, పిల్లలు కూడా, యంగ్స్టర్స్ ఉంటారు కదా, యూత్, ఆ పిల్లలు కూడా దాంట్లో జాయిన్ అవ్వచ్చు. క్లాసెస్ మేము స్టార్ట్ చేసే ఒక వన్ వీక్ బిఫోర్ అన్ని కాలనీ గ్రూప్స్ లో ఫార్వర్డ్ చేయడం జరుగుతుంది. అందరూ ఆ లింక్ ద్వారా క్లాస్ జాయిన్ అవ్వగలరు. ఇంకా ఈ భగవద్గీత గీతావాహిని నుంచి నేర్చుకున్న విద్యార్థులు ఎవరైనా ఉంటే ఇక్కడ ముందుకు రండి, ఒక పది శ్లోకాలు పాడిద్దాం వారితో. ఒక ఐదు ఐదు.
శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత అథ ప్రథమోऽధ్యాయः.
अर्जुनविषादयोगः। श्रीभगवानुवाच। धर्मक्षेत्रे कुरुक्षेत्रे समवेतायुयुत्सवः। मामकाः पाण्डवाश्चैव किमकुर्वत सञ्जय। सञ्जय उवाच। दृष्ट्वा तु पाण्डवानीकं व्यूढं दुर्योधनस्तदा आचार्यमुपसङ्गम्य राजा वचनमब्रवीत्। पश्यैतां पाण्डुपुत्राणाम् आचार्यमहतीं च मून् व्यूढां द्रुपदपुत्रेण तव शिष्येण सा भीमार्जुनसमायुधि युयुधानो विराटश्च द्रुपदश्च महारथः धृष्टकेतुश्चेकितानः काशीराजश्च वीर्यवान् पुरुजित्कुन्तिभोजश्च शैब्यश्च नरपुङ्गवः युधामन्युश्च विक्रान्त उत्तमौजाश्च वीर्यवान् सौभद्रो द्रौपदेयाश्च सर्व एव महारथाः।
ఇక్కడ ఈ కార్యక్రమానికి విచ్చేసిన గీతావాహిని సభ్యులు, గీతాభక్తులు మరియు మీడియా మిత్రులు, గౌతమి కాలేజ్ యాజమాన్యాల యాజమాన్యానికి నమస్కారాలు తెలియజేస్తూ, గీతావాహిని ఆధ్వర్యంలో హిందూ ధర్మ పరిరక్షణార్థము గీతా ప్రచారంలో భాగంగా ప్రతి ఆషాఢంలో ఈ విధంగా తొమ్మిది రోజుల పాటు కార్యక్రమం తీసుకోవడం జరుగుతుంది. రెండు వేల పదిహేడులో మా గురువుగారైన జహీరాబాద్ వాస్తవ్యులు కీర్తిశేషులు శ్రీ రామకృష్ణ పంతులు గారి వద్ద మేము భగవద్గీత నలభై ఒక మంది సభ్యులతో, మహిళా సభ్యులతో నేర్చుకోవడం జరిగింది. అయితే వారు మాకు వ్యాకరణము, శ్లోకాలు, భావాల భావయుక్తంగా మాకు భగవద్గీత నేర్పించడం జరిగింది. నలభై ఒక రోజులు మాకు వారు రెగ్యులర్గా, వారు ఎనభై నాలుగు సంవత్సరాల వయసులో జహీరాబాద్ నుంచి రోజు కూడా జహీరాబాద్ నుంచి అప్ అండ్ డౌన్ చేసి నేర్పించడం జరిగింది. అంత మంచి జ్ఞానాన్ని, సబ్జెక్టుని మా వరకే పరిమితం కావద్దు, ఇది అందరికీ కూడా అందజేయాలని ఒక సదుద్దేశంతో మేము గీతావాహిని సభ్యులందరము కూడా మా గురువుగారికి గురుదక్షిణగా గీతా ప్రచారం చేస్తామని ఆ రోజు మేము గురువుగారికి సభాముఖంగా తెలియజేయడం జరిగింది. ఆ రోజు నుంచి ప్రారంభమైన మా యొక్క ఈ గీతా ప్రచారంలో భాగంగా జర్నీ ఇప్పటికీ కొనసాగుతూనే ఉంది. నలభై ఒక మందితో ప్రారంభమైన మా యొక్క గీతావాహిని బ్యాచ్ ఇప్పుడు ఇరవై రెండు బ్యాచ్లు వివిధ పట్టణంలోని వివిధ పలు ప్రదేశాలలో పలు కాలనీలలో నేర్పించి ఈ ఆషాఢం షెడ్యూల్ అనేది ప్రచారంలో భాగంగానే మేము ఈ ఏర్పాటు చేయడం జరిగింది. ప్రచారం వివిధ పలు ప్రదేశాల్లో చేసి ఈ విధంగా పారాయణం చేసి అక్కడ వాసులందరికీ, కాలనీ వాసులకు అవగాహన కల్పించి మేము పదిహేను మంది జమైనా కూడా అక్కడికి వెళ్ళి మేము క్లాసెస్ నేర్పించి ఈ విధంగా మేము ఇరవై రెండు బ్యాచ్లు కంప్లీట్ చేయడం జరిగింది. నలభై ఒకటి మందితో మొదలైన గీతావాహిని ఇవాళ వెయ్యి మంది మహిళలు, ఆరు వందల మంది పిల్లలకు నేర్పించడం జరిగింది. దానిలో భాగంగానే ఇప్పుడు ప్రజెంట్ వివిధ కాలనీలలో కూడా విద్యార్థుల క్లాసెస్ ఎక్కడి వాళ్ళు అక్కడే గీతావాహిని తరపు నుంచి మేము చెప్పడం జరుగుతుంది. గీతా ప్రబోధకులు మా వాహిని గ్రూప్లో పది మంది వరకు అవడం వలన ప్రచారం అనేది ఇంకా కూడా చాలా ఈజీగా ఇంకా కూడా వ్యాప్తి చెందుతుంది. అదేవిధంగా అలోకా స్కూల్లో మరియు వేదిక్ స్కూల్లో కూడా మేము క్లాసెస్ బాల్భవన్లో ఎవ్రీ సండే కూడా క్లాస్ తీసుకోవడం జరుగుతుంది. ఈ విధంగా గీతా ప్రచారానికి మా యొక్క గీతావాహిని సభ్యులు అందరూ కూడా సహకరిస్తున్నారు. అదేవిధంగా భగవంతుని ఆశీస్సులు కూడా మాకు ఉండాలని ప్రార్థిస్తూ రాబోయే రోజుల్లో కూడా గీతావాహిని నుంచి ఇంతకుముందు మేము సహస్రగల గీతా పారాయణం చేయడం జరిగింది మొట్టమొదట. ఇప్పుడు నెక్స్ట్ ఈ ఇయర్ కానీ నెక్స్ట్ ఇయర్ కానీ దశ సహస్రగల గీతా పారాయణం చేయదలుచుకున్నాము. ఇది కూడా ప్రచారంలో భాగంగా కాబట్టి దీనికి కూడా అందరూ కూడా సహకరించాలని విన్నవిస్తూ అదేవిధంగా భగవంతుని ఆశీస్సులు ఎప్పటికీ కూడా ఉండాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీడియా మిత్రులకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి శక్తి ఉన్నంత వరకు, భగవంతుడు మాకు సహకరించినంత వరకు కూడా రాబోయే రోజుల్లో కూడా ఇది మేము ఇంకా విద్యార్థులకు తీసుకెళ్లాలనే కాన్సెప్ట్ ఉండే అది ఈ పోయిన సంవత్సరం నుంచి విద్యార్థుల క్లాసెస్ అనేవి ఎక్కువ స్టార్ట్ చేసాం. ఎందుకంటే భవిష్యత్తు తరాలు అనేవి మన దేశ భవిష్యత్తు, కుటుంబ సమాజ భవిష్యత్తు కూడా విద్యార్థుల మీద ఆధారపడి ఉంది కాబట్టి ఇప్పుడు ఎక్కువ విద్యార్థుల మీద ఫోకస్ చేయడం జరిగింది.
ఇప్పుడు ఎన్ని రోజులు ఉంటుంది ప్రోగ్రామ్ ఇది? ఈ ప్రో
ప్రోగ్రామ్ తొమ్మిది రోజులు ఉంటుంది. ఈ పట్టణం అంతా కవర్ చేసి వివిధ ప్రదేశాలలో టోటల్ ఓవరాల్గా వికారాబాద్ పట్టణం మొత్తం కవర్ చేసే విధంగా మేము ఆలయాలను ఎంచుకోవడం జరిగింది. మొదటి రోజు గాంధీ కాలనీలో చేయడం జరిగింది. రెండవ రోజు ఎల్లమ్మ తోట సూర్యప్రకాష్ కాలనీలో చేయడం జరిగింది.
మూడవ రోజు శివ శివారెడ్డిపేట మల్లికార్జున దేవాలయం, పురాతన దేవాలయం, అక్కడ చేయడం జరిగింది. నాలుగవ రోజు అయ్యప్ప స్వామి దేవాలయంలో జరగడం జరిగింది. ఇవాళ ఐదవ రోజు ఈ కాలనీని అంతా ఉద్దేశించి ఇక్కడ గౌతమి కాలేజీ యాజమాన్యం సహకరించడం వల్ల ఇక్కడ చేయడం జరిగింది. రేపటి కార్యక్రమం రామందిర్లో, రేపటి పారాయణం రామందిర్లో, ఆ తర్వాత ఎల్లమ్మ దేవాలయం అనంతగిరిపల్లి తేజ ఫంక్షన్ హాల్ దగ్గర ఆ ఏరియా వాళ్ళని ఉద్దేశించి అక్కడ చేయడం జరుగుతుంది. తర్వాత కొత్తగడి హనుమాన్ మందిర్లో ఆ తర్వాత బుధవారం రోజు ఫైనల్ గా ప్రతి ఫైనల్ డే మాకు వైభవలక్ష్మి ఆలయ కమిటీ వాళ్ళు మాకు సహకరించడం జరిగింది. ప్రతి ఒక్క ఎండింగ్ ప్రోగ్రామ్ అనేది వైభవ లక్ష్మి లక్ష్మి ఆలయం మారుతి నగర్లో చేయడం జరుగుతుంది.
స్టార్ట్.
భగవద్గీత అనేది ఒక పర్సనల్ శ్లోకం అయిపోతుంది. అయితే అందరం కూడా ఆ రోజు కృష్ణుడు కురుక్షేత్రంలో ఉన్నప్పుడు, అర్జునుడు కురుక్షేత్రంలో ఉన్నప్పుడు కృష్ణుడు బోధించాడు. అంటే ఆయన అస్త్ర సన్యాసం చేసి యుద్ధం చెయ్య అన్నప్పుడు కర్తవ్య యోగం అని కృష్ణుడు చెప్పడం జరిగింది. ఇప్పుడు నేటి సమాజం కూడా అట్లాంటి క్లిష్ట పరిస్థితుల్లోనే ఉంది. అందరూ కూడా మానసికంగా కానీ శారీరకంగా కానీ అనారోగ్యత అనారోగ్యాలు, రుగ్మతలు, మొండితనం, ఆందోళనలు, ఆత్మహత్యల వల్ల బాధపడుతున్నారు. అట్లాంటి క్లిష్ట పరిస్థితుల్లో కూడా ఇలాంటి భగవద్గీత లాంటి అంశం చాలా అవసరం. భగవద్గీతలో ఎన్నో అంశాలు చెప్పడం జరిగింది. మానసికంగా మానసికంగా ఎంతో పరిపక్వత చెందాలంటే భగవద్గీత నేర్చుకుంటే మనకు అనేక సంశయాలు పోతాయి. మహాత్మా గాంధీ కూడా చెప్పింది, ఏదైనా ఒక సమస్య వచ్చినప్పుడు నేను ఒక పేజీ తెరిచి చూస్తే నా సమస్యలన్నీ ఆ సమాధానం దొరికేదని. ఇప్పుడు అందరూ కూడా సైకాలజిస్టులను, సైక్రియాటిస్టులను సంప్రదిస్తారు. ఒక భగవద్గీత కనుక నేర్చుకొని దాన్ని ఆచరిస్తే ఏ సైక్రియాటిస్ట్ అవసరం లేదు. అయితే మనం భగవద్గీత చదవడం వల్ల కూడా కొంత ప్రయోజనం ఉంటుంది. ఏంటి ఆ ప్రయోజనం అంటే, చదవడం వల్ల, వాటిలో శ్లోకాలు చదవడం వల్ల, ఉండడం వల్ల కొంత విశ్వాస విశ్వాసాల వల్ల యోగా చేసినటువంటి ఫలితం ఉంటుంది.
మైకు పెద్ద మైకు జర పైకి లేపమని చెప్పు ఆయన. ఏడా?
కానీ దాన్ని కంప్లీట్గా నేర్చుకుని తెలుసుకున్నట్టయితే అప్పుడు ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఫలితం ఉంటుంది. దాన్ని కంప్లీట్గా ఆచరించినప్పుడు వంద శాతం ఫలితం ఉంటుంది. వినడం కూడా తపస్సుతో సమానం కాబట్టి విన్నప్పుడు కూడా ఒక యాభై శాతం ప్రయోజనాన్ని పొందేటటువంటి అవకాశం ఉంటుంది. అయితే భగవద్గీత పట్ల అందరికి ఒక ఏంటంటే ఒక అపోహ ఉంది, భగవద్గీత ముసలి వాళ్ళే చదవాలి, ఆ పిల్లలు చదవద్దు, ఒక వయసు అయిపోయిన సబ్జెక్ట్ అని. వయసు అయిపోయిన తర్వాత భగవద్గీతతో పనే లేదు చెప్పాలంటే. ఎప్పుడైనా చిన్నప్పటి నుంచే భగవద్గీత చదవాల్సినటువంటి అవకాశం ఉంది. మొక్కై వంగనిది మానై వంగదని ఎప్పుడైతే చిన్నప్పుడే పువ్వు పుట్టగానే పరిమళిస్తుంది కాబట్టి చిన్న దశలోనే పిల్లలు చిన్నగా ఉన్నప్పుడే భగవద్గీత నేర్పిస్తే వాళ్ళు అనేక విషయాలు తెలుసుకోవడం వల్ల తెలుసుకో తెలుసుకోవడం వల్ల ఏమవుతుందంటే చిన్న చిన్న విషయాలకి ఆత్మహత్య ప్రయత్నాలు చేస్తారు. అలాంటివి కాకుండా నియంత్రించేటటువంటి అవకాశం ఉంటుంది. భగవద్గీతలో ఎన్నో విషయాలను చెప్పింది. మనసును ఎట్లా కంట్రోల్ చేసుకోవాలి, కోపాన్ని ఎట్లా కంట్రోల్ చేసుకోవాలి, కోరికలను ఎట్లా అదుపులో పెట్టుకోవాలి, ఎలాంటి ఆహారం తినాలి, ఎంతసేపు నిద్రపోవాలి, అనేక విషయ విషయాలు చెప్పడం జరిగింది. ఐదు వేల సంవత్సరాల కింద సబ్జెక్ట్ అయినప్పటికీ కూడా అసలు ఇప్పటికి కూడా ఆ డాక్టర్స్ ఇప్పుడు చెప్తున్నటువంటి విషయాలు ఎప్పుడో కృష్ణ పరమాత్ముడు చెప్పడం జరిగింది. కాబట్టి ఆ భగవద్గీతలోని అంశాలు ఎప్పుడైతే ప్రతి ఒక్కరు తెలుసుకొని వాటిని ఆచరించడం వల్ల ఆరోగ్యం, మానసిక ఆనందం అన్ని కూడా కలిగే అవకాశం ఉంది.
మా ప్రయత్నం ఏంటంటే, గీతావాహిని ప్రయత్నం ఏంటంటే ఇంత అద్భుతమైనటువంటి సబ్జెక్టును అందరికీ కూడా చెప్పి అందరి లోపల వికాసాన్ని కలిగించాలని. మా గురుగారు ఏం చెప్పిండంటే సేవలో సంతోషం ఉందని. ఆ మాటను మేము దృష్టిలో పెట్టుకుని ఇప్పటి వరకు సేవ కొనసాగిస్తున్నాం. ఆ భగవంతుని కృప వల్ల ఎప్పుడు కూడా ఎలాంటి అటు ఆటంకాలు రాలేవు. ఒకవేళ వచ్చిన వాటిని మేము నిరోధించుకొని వెళ్తూ ఉన్నాం. అనేక పాఠశాలల్లో ఆన్లైన్లో కూడా భగవద్గీత భగవద్గీత చెప్పడం జరుగుతుంది. ఆన్లైన్లో కూడా ప్రతిరోజు భగవద్గీత క్లాస్ కండక్ట్ చేస్తున్నాం. ఈ విధంగా కేవలం వికారాబాద్కే పరిమితం చేయకుండా చుట్టూ ప్రాంతాలకు కూడా, చుట్టుపక్కల పల్లెటూళ్ళకు, సిటీలకి, విదేశాలలో కూడా భగవద్గీత వినేటటువంటి విద్యార్థులు మాకు అందుబాటులో ఉన్నారు. కాబట్టి ఈ విధంగా భగవద్గీత ప్రచారం ఇక ముందు కూడా ముమ్మరంగా చేయాలని ఆ భగవంతుణ్ణి కోరుకుంటూ ఈ యొక్క ఇది మా కంఠంలో ప్రాణం ఉన్నంత వరకు, మాకు భగవంతుడు సహకరించినంత వరకు ఈ సేవ చేస్తామని మా కోరుకుంటున్నాం.
సభ్యులము మేము కమిటీ సభ్యులము ఇరవై రెండు మంది ఉన్నాము. మా అధ్యక్షురాలు శ్రీదేవి మా కమిటీ సభ్యులందరికీ సలహాలు ఇస్తూ ఉంటుంది. ఎవ్వరు మిస్ కాకుండా ఎక్కడ కార్యక్రమం చేసినా మేము ఉంటామంటూ ఒకరినొకరిని పంపిస్తూ కార్యక్రమం ముందుకు పోనిస్తూ ఉంటుంది. కాబట్టి కార్యక్రమం అనేది ఆగదు, ఆగనివ్వరు. ఆ భగవంతుడు మాకు అలా సహాయం చేస్తూ ఉంటాడు. రీసెంట్ గా మేము కమిటీ సభ్యులు ఒక యాత్రకు పోయాము. చిన్న పల్లెటూరు, మధ్యాహ్నం ఒకటిన్నర రెండు గంటలప్పుడు పోయినా కూడా ఆ గుడిలో హారతి ఇస్తున్నాడు పంతులు, దర్వాజాలు కూడా వేయలేడు. అంటే మా సంకల్పం అంత గట్టిది. లేకుంటే మన ఊళ్ళో రామ మందిర్లోనే పదకొండున్నరకే దర్వాజాలు వేసేస్తారు. మేము పోయిన ఊరు గంగాపురము, చిన్న చిన్న విలేజ్ లో పోయినాము. ఎక్కడ పోయినా కూడా ఒక్క గుడిలో కూడా డోర్లు వేయలేరు, పంతులు ఉన్నారు, మాకందరికి హారతులు ఇవ్వడం అలా జరిగింది. అదొక్కటి నాకు బాగా నమ్మకం, మనము దేవుని నమ్ముకు ఆ సంకల్పం. ఎక్కడ ఏ గుడి పోయినా కూడా భగవద్గీత చదువుతాము, హనుమాన్ చాలీసా, బీచ్కి వెళ్ళిపోతే హనుమాన్ చాలీసా, అనంతపురం పోతే అమ్మవారి దగ్గర అన్ని చూసుకున్నాము. ఒక్కటి మన సంకల్పం గట్టి ఉంటే భగవంతుడు మనకి ఎప్పటికీ సహాయంగా ఉంటాడు. అదొక్కటి గుర్తుపెట్టుకొని మనం అడుగు ముందుకు వేయాలి. నేను ఎంతో బిజీగా ఉంటాను, ప్రతిరోజు మార్నింగ్ నుంచి రాత్రి వరకు మెడికల్ షాప్ తీసుకుంటాను. కానీ నలభై ఒక్క రోజులు నా పంతులు గారి క్లాసులో ఒక్క రోజు కూడా మిస్ కాకుండా పోయినాను అనేది నా అదృష్టంగా భావిస్తున్నాను. జై శ్రీరామ్. ఇంకొక విషయం అందరికీ చెప్పాల్సినది, మనం అందరము ఎప్పుడు కూడా ఇలానే ఉండాలి, ఇలానే భగవద్గీత చదువుకుంటూ పోవాలి. ఏ అడ్డులు ఆటంకాలు వచ్చినా కూడా ఎవ్వరు ఏమనుకోకుండా ముందుకు పోతూ ఉండాలి. దీనికి అందరూ సహకరించాలి. ఈ కమిటీ సభ్యులందరూ మిగతా వాళ్ళందరినీ ప్రోత్సహిస్తూ ఉండాలి. జై శ్రీరామ్.
మేము ఈ మా అధ్యక్షురాలు శ్రీదేవి తరఫున మేము కమిటీ మెంబర్లు అందరం కూడా గీతా ప్రచారం ఇక్కడికే కాకుండా మేము గవర్నమెంట్ ముందు కూడా మా గీతావాహిని కమిటీ సభ్యుల తరఫున రెండు డిమాండ్స్ పెడుతున్నాము. అవి ఏంటంటే, ఒకటి భగవద్గీతను జాతీయ గ్రంథంగా ప్రకటించాలని కోరుకుంటున్నాము. రెండవది, ప్రతి స్కూల్లో పాఠ్యాంశంగా చేర్చాలి. వివిధ దేశాలలో అందరూ ఇప్పటికే చేర్చేశారు. మనం కూడా కష్టపడితే మా సంకల్పం ఇది కూడా గట్టిగా ఉంటే ఇది అవుతుందేమో అని మేము మనసా వాచ కోరుకుంటున్నాము. ఇది కావాలని కూడా కోరుకుంటున్నాము. అది కాకుండా మేము అందరం కలిసి మా గీతావాహిని ప్రయాణంలో చాలా చేసుకున్నాము. అది టూ థౌజండ్ నైన్టీన్లో సహస్రదళ భగవద్గీత పారాయణం వికారాబాద్ లో చేశాము. అది వెయ్యి మందితో అనుకుంటే రెండు వేలన్నర నుంచి మూడు వేల మంది వరకు దాంట్లో పార్టిసిపేట్ చేయడం జరిగింది. అది కాకుండా టూ థౌజండ్ నైన్టీన్లో యాదగిరి గుట్టలో కూడా పారాయణం చేశాము. టూ థౌజండ్ ట్వంటీ త్రీలో వన్ ఎయిటీ మెంబర్స్ తోటి మేము కురుక్షేత్రంకి వెళ్ళి పారాయణం చేయడం జరిగింది. ఆ సంఖ్య కూడా పద్దెనిమిది రావడం మాకు చాలా సంతోషంగా ఉంది. మేము ఎక్కడ వెళ్ళినా మాకు సంఖ్య మాత్రం అనుకోకుండా యాదృచ్ఛికంగా కలిసిపోతుంది. అది మా అక్క చెప్పినట్టు మొన్న మేము వెళ్ళిన మా చిన్నపాటి యాత్రలో కూడా మా సంఖ్య తొమ్మిది, అటు తొమ్మిది అన్నా పద్దెనిమిది అన్నా మాకు కలుస్తూనే ఉంటుంది. అది కాకుండా టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ డిసెంబర్లో మేము అయోధ్యలో వెళ్ళి పారాయణం చేయడం జరిగింది. అక్కడ కూడా వన్ నాట్ ఎయిట్ మెంబర్స్తో పారాయణం చేయడం జరిగింది. ఆ సంఖ్య కూడా మాకు ఎయిటీన్ are nine రెండు యాడ్ చేసుకుంటే నైన్ వస్తుంది. మరి మళ్ళీ కూడా ఇంకా ముందు కూడా మేము చాలా ఈ సంవత్సరం కానీ వచ్చే సంవత్సరం కానీ దశ దశ సహస్ర పారాయణం చేయాలనుకుంటున్నాము. దానికి కూడా భగవంతుడు మాకు మంచి ఆశీర్వదించాలని కోరుకుంటూ ఇలాగే మా గీతావాహిని సభ్యులు, తోటి గీతావాహిని సభ్యులు అందరూ కూడా సహకరించాలని కోరుకుంటున్నాం.
ఈరోజు మా కాలనీలో, కన్యలాల్ బాగ్ కాలనీలో ఇక్కడ మేము పారాయణం చేసుకొని మీరు వచ్చినందుకు మాకు చాలా సంతోషం ఉంది. మా పెద్దలందరూ, మా గురువులు అందరూ కూడా మాతోని మాట్లాడిండ్రు. మళ్ళీ మీరు ఇక్కడ వచ్చి మాకు ఇచ్చేసినందుకు మాకు చాలా సంతోషము. మా ఇట్లనే ఎక్కడ ప్రోగ్రామ్స్ అయినా మీరు వచ్చి మాకు మా ప్రోగ్రాన్ని ఇచ్చేసి మీరు మా- మాకు మాతో మాట్లాడి రెండు మాటలు మాట్లాడించుకుంటే ఇది ఉంటుంది. మా కన్యాలాల్ బాగ్ అందరి తరఫున మీకు కృతజ్ఞతలు చెప్తున్నాను.